మీరు దేశవ్యాప్తంగా చర్చ ఏం జరుగుతోంది? ఇవాళ తెలుగు పత్రికల్లో కూడా వచ్చింది, మీరు చూసి ఉంటారు. ప్రజలు ఖర్చు చేయడం తగ్గించారు అని. ఏంటి మన దేశ ఆర్థిక వ్యవస్థ అని హరోల్డ్ లాస్వెల్ అని ఒక రాజనీతి శాస్త్రవేత్త అంటాడు. How do you define politics? రాజకీయాలకు నిర్వచనం ఏంటి అని. Politics is what what you get, who gets what is politics అంటాడు. అంటే ప్రజల్లో ఎవరికి ఏమి అందుతుంది అనేదే రాజకీయం. నేను ఉపాధ్యాయులు ఏ స్థాయిలో ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు అని తెలుసుకుంటే మినిమం ట్వంటీ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ బ్రాకెట్లో ఉన్నారని తెలిసాడు, అంతే కదండి. So twenty to thirty percent చిత్రం చెప్తాను. టూ థౌజండ్ ట్వంటీ వన్లో అయితే effective tax rate paid by Reliance Industries ఎంతో తెలుసా? త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్, కేవలం మూడున్నర శాతం కట్టాడు. మరి ఇంత తక్కువ ట్యాక్స్ ఎందుకు కడుతున్నాడు? మరి మనం అనేది ఏంటంటే, అయ్యా మేం పన్నులు కడతాం ఉపాధ్యాయులుగా, దేశ ఆర్థిక అభివృద్ధిలో మేం భాగస్వాములు అవుతాం, కానీ ఆ బడా కార్పొరేట్ పెద్దలు ఎందుకు కారు అని అడుగుతున్నాం, అంతే మనం అడిగేది. ఇంకోటి, మాకు పన్నుల రాయితీ ఇస్తారా, ఆ బడా కార్పొరేట్ వారికి పన్నుల రాయితీ ఇస్తారా? ఈ ప్రశ్న ప్రభుత్వాన్ని మనం అడుగుదాం. ప్రభుత్వాన్ని ఈ ప్రశ్న అడిగేటప్పుడు దానికి మనమే సమాధానం ఇద్దాం, ఎవరికి పన్నుల రాయితీ ఇస్తే ఏమిటి లాభము అని. ఉదాహరణకు మీరు ముఖేష్ అంబానీకో గౌతమ్ అదానీకో పన్నుల రాయితీ ఇస్తే ఏం జరుగుతుంది? మీకు నాకు పన్నుల రాయితీ ఇస్తే ఏం జరుగుతుంది? మనకు పన్నుల రాయితీ ఇస్తే ఆ డబ్బులు మీరు ఏమి స్విస్ బ్యాంక్లో అకౌంట్ ఓపెన్ చేసి మీ టీ మన టీచర్కు ఒక టెన్ ఒక ఐదు శాతం కనుక ట్యాక్స్ ఎగ్జంప్షన్ పెంచిందనుకోండి, మీకు ఐదు వేలు పదివేలు పన్ను తగ్గుతుంది ఇన్కమ్ ట్యాక్స్. మీరు వెంటనే స్విస్ అకౌంట్లో ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఈ ఐదు వేలు పదివేలు అక్కడ దాచుకుంటారా? దాచుకోలేరు. ఇది ఏం చేస్తారు మీరు? మీరే మీ పిల్లలకు నాలుగు షూస్ కొంటారు, ఓ రెండు డ్రెస్సులు కొంటారు, లేదంటే ఒక కొత్త బండి కొంటారు, లేదా ఒక ఇల్లు కట్టడానికి ఈఎంఐ కడతారు. అంటే అర్థం ఏంటి? మధ్య తరగతికి పన్నుల్లో రాయితీ ఇస్తే అది వస్తువుల సేవల వినిమయానికి ఖర్చుగా పెరిగి ఎకానమీ పెరుగుతుంది. కానీ బడా కార్పొరేట్ సంస్థలకు రాయితీలు ఇస్తే ఏం జరుగుతోంది అది కూడా చెప్తాను. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో టెన్ పర్సెంట్ ఒక్కసారి ఇన్కమ్ ట్యాక్స్ తగ్గించారు. మనం పదేళ్లుగా డిమాండ్ చేస్తున్నాం, ఆదాయ పన్నులో రాయితీ కల్పించండి సాలరీడ్ మిడిల్ క్లాసెస్ కని.
మనం కట్టకపోతే ఎవడు పన్ను కడతాడు అని అడిగే మన దాంట్లో ఉన్న మిత్రులు ఉంటారు. లోపల తగ్గిస్తే మంచిదని ఉన్నా పైన వాళ్ళ భక్తి ఇంకో చోటు ఉండడం వల్ల అలా మాట్లాడతారు. వాళ్ళకి చెప్పాల్సింది ఏందయ్యా, అయ్యో ఒక్కసారి గూగుల్లో కొట్టండి, గూగుల్ మామ చెప్తాడు, మనకన్నా అంబానీ తక్కువ కడుతున్నాడు, ఆదాని తక్కువ కడుతున్నాడు, అందువల్ల వాళ్ళకన్నా మనం ఎందుకు ఎక్కువ పన్ను కట్టాలి అనే ప్రశ్న మనం అయ్యాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే టూ థౌజండ్ నైన్టీన్ సెప్టెంబర్లో ఒక్క పది ఒక్కసారి పది శాతం పన్ను తగ్గించడం వల్ల కేంద్ర ప్రభుత్వం ఆ ఏడాదిలోనే ఒక్క ఏడాదిలోనే కోల్పోయిన ఆదాయం ఎంత అంటే లక్ష ఎనభై ఆరు వేల కోట్లు. లక్ష ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని కోల్పోయింది. ఈ ఆదాయంతో మన బడులలో పిల్లలకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, రాత్రి డిన్నర్ పెట్టి బాక్స్ కట్టి ఇంటికి పంపించచ్చు. అన్ని డబ్బులు ఉన్నాయి. మరి మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అమలు కాదు. నే న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో మోడీ ప్రభుత్వం దాన్ని ప్రతిపాదించి విరమించుకున్నారు డబ్బులు లేవని. ఎంత దేశం మొత్తాన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేయాలంటే నాలుగు వేలు కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. కేవలం నాలుగు వేల కోట్లు ఖర్చు అయ్యే పథకం న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో ప్రతిపాదించాక కూడా దాన్ని వదిలేశారు. కేవలం నాలుగు వేల కోట్లు. కానీ లక్ష ఎనభై ఆరు వేల కోట్లు బడా కార్పొరేట్లకు రాయితీలు ఇచ్చారు ఒక్క ఏడాదిలోనే. ఇది కాక బ్యాంకులు రుణాల మాఫీ ఇంకా అవన్నీ చాలా ఎక్కువ. కానీ ఇంత రాయితీ ఇచ్చారే, మరి వాళ్ళు ఏం చేశారు దీంతో? పోనీ నేను ఇవాళ ఒక్క పన్నుల విషయంలోనే ఉదాహరణ చెప్పాను. ఇవాళ దేశంలో ఇంతకుముందు చెప్పా రాజ్యాంగం, రాజ్యాంగం మీరు కనుక చదివితే article thirty eight, article thirty nine చదవండి, ఏం చెప్తుంది? సంపద కొద్ది మంది చేతుల్లో కేంద్రీకృతం కాకూడదు అని రాజ్యాంగం చెప్తుంది. కానీ ఇవాళ కేంద్రీకృతం అవుతుందా లేదా? దాన్ని కూడా మీకు లెక్క చెప్తాను. గౌతమ్ అదానికి ప్రతిరోజు ఆదాయము పదహారు వందల కోట్లు. కానీ ఈ దేశంలో ఇరవై రెండు కోట్ల మందికి రోజు ఆదాయం మూడు వందల డెబ్బై ఐదు రూపాయల లోపు. అంటే ఇరవై రెండు కోట్ల మంది ప్రజలకు three seventy five rupees per day. Gautam అదానికి sixteen hundred crores per day. ఇంత తేడా ఉంటే ఎకానమీ డెవలప్ అవుతుందా? ఇదేది ఎవరిచ్చారు ఈ రిలేషను? ఎవరో కామ్రేడ్ చెప్పింది కాదు. ఎవరు చెప్పారంటే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ జనరల్ సెక్రటరీ అయిన దత్తాత్రేయ హోస్బోలే చెప్పిన లెక్క. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ చెప్పాడంటే ఇక నాతో ఎవడు పంచాయతీ పెట్టుకోడు. సో లేకపోతే కింద కామెంట్లు చేస్తారు, చైనేశ్వర్ వీడు వెంటనే, లేదు కామ్రేడ్ నాగేశ్వర్ అందుకే వింటాడు, ఎర్ర మేధావులకు ఎప్పుడు బుద్ధి వస్తుంది అని కింద కామెంట్లు వస్తాయి. అయ్యా నేను చెప్తున్న లెక్క కాదు ఇది, సాక్షాత్తు ఆర్ఎస్ఎస్ జనరల్ సెక్రటరీ చెప్పిన లెక్క. ఆర్గనైజర్ అనే ఆర్ఎస్ఎస్ పత్రిక నుంచి నేను తీసుకున్నా, ఎందుకంటే నాకు ఆ పత్రికలు చదవడం ఎక్కువ అలవాటు కనుక.
సో అందువల్ల ఈ లెక్కలు మేము చెప్పడం లేదు. మరి దీన్ని అంగీకరిద్దామా? ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమే. పార్లమెంట్లో అంబేద్కర్ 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 అని అన్నిసార్లు ఎందుకు అనాల్సి వచ్చింది? అంబేద్కర్ అంబేద్కర్ అని అన్నిసార్లు అనడానికి కారణం ఏంటి అంటే, అమిత్ షా అన్నాడు, అంబేద్కర్ అన్నడు కన్నా ఒక వెయ్యి మంది ఒక వంద మందికి పంపండి. వెనకడకాల ఉత్తరాలు వచ్చేది, ఈ ఉత్తరము చదివిన వెంటనే మీరు వంద మందికి ఉత్తరం రాయకపోతే మీ తల పలిగిపోతుంది అని. ఇప్పుడు వస్తలేవు ఆ ఉత్తరాలు, కానీ మీరు ఇది పంపండి. ఇది వంద మందికి ఆ వాట్సాప్లో ఇక్కడ కూర్చొని లంచ్ అయిందా, ఏం కర్రీ చేసినావు అని ఇప్పటికి ఇక్కడ మేము మీటింగ్లో కూర్చున్నాం, ఇక నాగేశ్వర సార్ ఏదో వేస్తూనే ఉన్నాడు, ఇంక ఎప్పుడు బంద్ చేస్తాడో తెలియదు, ఇంకా తర్వాత మస్తు మంది స్పీకర్లు ఉన్నారట అని ఈ వాట్సాప్ మెసేజ్లు పంపుకుండు కన్నా ఇలాంటి మెసేజ్ పంపకుంటే ఎక్కువ ఉపయోగం. సో దీనివల్ల ఎక్కువ సమాజం మారుతుంది. సో అందువల్ల దీనికి ఏమవుతుంది, సోషల్ మీడియాలో అభిప్రాయం చెప్పుకోవడానికి ఏమవుతుంది, ఇది ఒక అద్భుతమైన సాధనం కదా. మ్యాక్సిమం అయితే నాలాంటి లాగా మీరు ఫేస్బుక్లో ఎక్కడైనా పెడితే కింద ట్రోల్స్ వస్తారు, నువ్వు వీడివి, నువ్వు వాడివి, నువ్వు దుర్మార్గునివి అని శాపనార్థాలు వేస్తారు. అలాంటి వాళ్ళకు కూడా బాధపడద్దు. నన్ను ఇలా అనటోళ్ళు రోజుకు వేల మంది ఉన్నారు, అభిమానించే వాళ్ళు కోట్లలు ఉన్నారు కనుక వేల మంది పట్టించుకోను నేను. వాళ్ళందరికీ నేను ఏం చెప్పానంటే, వీళ్ళు రావణాసురుని వరప్రసాదితులు, వాళ్ళను ముట్టుకోవద్దు అని చెప్పాను. ఎందుకంటే సీతమ్మ తల్లి అశోక వనంలో బంధించినాక రాముడు వెళ్ళి యుద్ధం చేసి రావణుణ్ణి అంతం చేస్తాడు. రావణుడికి పడిపోయి ఉంటాడు, ఇంకా ఊపిరి ఉంటుంది, పోదు. అప్పుడు సీతమ్మ తల్లిని అశోక వనంలో హింసించిన రాక్షస స్త్రీలందరూ వెళ్ళి రావణాసురుని కోరుకుంటారు, అయ్యా నీవిచ్చిన పనిని మేము నిజాయితీగా క్రమశిక్షణతో నిర్వహిస్తూ సీతమ్మ తల్లిని అనేక రకాలుగా జానకీ మాతను హింసించాము, కానీ ఇప్పుడు నువ్వు ఓడిపోయావు, రాముడు గెలిచాడు, మరి మాకు ఏ శిక్ష విధిస్తారో తెలియదు. ఇది మా మొదటి సమస్య. రెండవ సమస్య ఏంటంటే, మాకు ఇది తప్ప ఇంకో పని ఇప్పుడు అలవాట్లేదు, మాకు ఈ పని ఎవరు చెప్పాలి అంటాడు. అప్పుడు రావణాసురుడు చెప్తాడు, బాధపడకండి, రాముడు శ్రీరాముల వారు నాలాగా పనికిమాలినోడు కాదు, అందువల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, రాముల వారు మిమ్మల్ని శిక్షించడు, అది నేను గ్యారంటీ ఇస్తున్నా. ఇక రెండో సమస్య అంటారా, ఈ పనికి మీరు కొన్ని వేల సంవత్సరాలు ఆగండి, త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం వచ్చి కలియుగం వస్తుంది, కలియుగంలో సోషల్ మీడియా యుగం వస్తుంది, ఆ యుగంలో మీరు ట్రోల్స్గా పుట్టి వేధించండి, నాగేశ్వర్ అంటోడు ఏదైనా మాట్లాడితే వెంటనే బండబూతులు తిట్టండి అని వాళ్ళ వరమిచ్చిపోయాడు. పాపం రావణాసురుని పైన అపారమైన గౌరవం నాకు. అందువల్ల రావణాసురుని వరప్రసాదితులు మనం ముట్టుకోవద్దు, ముట్టుకున్నా మనం ఏం చేయలేము, ఎందుకంటే రామబాణము తాకి వైకుంఠానికి వెళ్ళిన మహనీయుడు. అందువల్ల అలాంటి వాడికి భయపడకుండా మీ అభిప్రాయాలు, మీ ప్రశ్నలు, సమాజాన్ని చైతన్యం కలిగించే మీ ఆలోచనల్ని నిరంతరం లక్షల మందికి పంపించుకోవడం ద్వారా మాత్రమే సమాజాన్ని మార్చ.